హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Darling Prabhas 'స్పిరిట్' సినిమా మళ్లీ వాయిదా పడింది. దాదాపు మూడేళ్ల క్రితం ప్రకటించిన ఈ ప్రాజెక్ట్ ఇంకా సెట్స్ పైకి వెళ్లలేదు. దర్శకుడు Sandeep Reddy Vanga 'యానిమల్' తో బిజీగా ఉండటం, ప్రభాస్ ఇతర సినిమాలను ఒప్పుకోవడంతో 'స్పిరిట్' ఆలస్యం అవుతోంది. దీనిపై ఫ్యాన్స్ నిరాశ వ్యక్తం చేస్తున్నారు. Darling Prabhas Birthday వచ్చేస్తోంది. ఇక వరుస అప్డేట్స్తో ఫ్యాన్స్ ఫుల్ ట్రీట్ ఇచ్చేందుకు మేకర్స్ సిద్ధంగా ఉన్నారు. ఈసారి ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు నాలుగు చిత్రాలకు సంబంధించిన అప్డేట్స్ రాబోతున్నాయి. ఇందులో ఎక్కువగా ఆసక్తి కనబరుస్తోన్న మూవీ మాత్రం స్పిరిట్. Sandeep Reddy Vanga దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా ఈ ప్రాజెక్ట్ ఫిక్స్ అయి చాలా కాలం అయింది. దీనిపై ఆఫీషియల్ ప్రకటన వచ్చి కూడా మూడేళ్లు అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కలేదు. అదీ కాదు, కనీసం లాంచ్ కూడా అవ్వలేదు. దీంతో ఈ ఏడాది అక్టోబర్ లేదా నవంబర్లో స్పిరిట్ లాంచ్ చేసి మూవీ సెట్స్ పైకి తీసుకువస్తానని సందీప్ స్వయంగా చెప్పాడు. కానీ ఇప్పుడు ఈ సినిమా మళ్లీ వాయిదా పడబోతుందట. అక్టోబర్, నవంబర్లో కాకుండా వచ్చే ఏడాది స్పిరిట్ని లాంచ్ చేయాలని చూస్తున్నారు. ఇందుకు సంబంధించి ఓ అప్డేట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇది ప్రభాస్ ఫ్యాన్స్ అంత నిరాశ వ్యక్తం చేస్తున్నారు. కాగా స్పిరిట్ మూవీ ఇదిగో వస్తుంది, అదిగో వస్తుందంటూ కొన్ని రోజులు Sandeep Reddy Vanga ఊరిస్తూ వస్తున్నారు. ఎప్పుడో మొదలు కావాల్సిన ఈ సినిమా తరచూ వాయిదా పడుతోంది. స్పిరిట్ ప్రకటన సమయంలో ప్రభాస్ చేతిలో మూడు భారీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అవి ఆదిపురుష్, సలార్, కల్కి. ప్రభాస్ సినిమా షెడ్యూల్ చూసి సందీప్ రెడ్డి రణ్బీర్ కపూర్తో యానిమల్ చేశాడు. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అప్పటికే ఆదిపురుష్ సినిమా షూటింగ్ చివరి దశలో ఉండటం, సలార్, కల్కి షూటింగ్ మొదలు కావాల్సి ఉంది. రెండేళ్లలో ఇవి పూర్తయినా రెండు వేల ఇరవై నాలుగులో స్పిరిట్ సెట్స్ పైకి వస్తుందని అనుకున్నారు. కానీ అలా జరగలేదు. కల్కి మూవీ షూటింగ్ కూడా పూర్తయి విడుదలైంది. సందీప్ యానిమల్ చేస్తుంటే ప్రభాస్ సైలెంట్ మారుతితో the రాజాసాబ్ను లైన్లో పెట్టాడు. ఇక స్పిరిట్ వచ్చేస్తుందని ఆశగా చూసిన ఫ్యాన్స్ ప్రభాస్ ఊహించని సర్ప్రైజ్ ఇచ్చాడు. Hanu Raghavapudi తో మూవీ ప్రకటించడంతో పాటు ఏకంగా లాంచ్ చేశాడు. షూటింగ్ కూడా మొదలెట్టేశారు. దీంతో స్పిరిట్ ఇప్పట్లో వచ్చే అవకాశం లేదని తేలిపోయింది. కారణం స్క్రిప్ట్ లేటు అని తెలిసింది. దీంతో రెండువేల ఇరవై ఐదులో ప్రథమార్థంలో అయినా స్పిరిట్ సెట్పైకి వస్తుందని ఆశపడ్డ ఫ్యాన్స్కి మళ్లీ నిరాశే ఎదురైంది. దీంతో ఈసారి పక్కా వస్తామని, అక్టోబర్, నవంబర్ సినిమాను లాంచ్ చేయడం పక్కా అన్నట్టుగా Sandeep Reddy Vanga కొన్ని రోజులుగా చెప్పుకొస్తున్నాడు. దీంతో ప్రభాస్ బర్త్డేకు సందీప్ స్పెషల్ సర్ప్రైజ్ ప్లాన్ చేసుంటాడని ఫ్యాన్స్ అంత కళ్లల్లో ఒత్తులేసుకుని మరి చూస్తున్నారు. కానీ ఈసారి కూడా ఫ్యాన్స్కి నిరాశే ఎదురయ్యేలా కనిపిస్తోంది. ఇంతవరకు స్పిరిట్ స్పందించి ఎలాంటి హడావుడి కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో ఈ స్పిరిట్ మళ్లీ వాయిదా పడుతుందని, మూవీని వచ్చే ఏడాది ఫిబ్రవరి రెండువేల ఇరవై ఆరులో లాంచ్ చేయాలని చూస్తున్నారట. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఓ అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ప్రభాస్ బర్త్డేకి స్పిరిట్ నుంచి సర్ప్రైజ్ వస్తుందనుకుంటే బ్యాడ్ న్యూస్ అందేలా కనిపిస్తోంది. మరి దీనిపై క్లారిటీ రావాలంటే రేపటి వరకు వెయిట్ చేయాల్సిందే. మొత్తంగా స్పిరిట్ సినిమా వాయిదాల పర్వం ప్రభాస్, సందీప్ వంగా కాంబినేషన్ కోసం ఎదురుచూస్తున్న అభిమానులకు నిరాశ కలిగిస్తోంది. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు పట్టాలెక్కుతుందో, దాని భవిష్యత్తు ఏమిటో వేచి చూడాలి.